హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో హెల్దీ స్పెషల్ రెసిపీ వచ్చేసి పాలక్ మటర్ పులావ్. ఎప్పుడైనా సింపుల్గా ఏదైనా చేయాలి అనుకుంటే టేస్టీగా ఇలా ఒకసారి ఈ పులావ్ ట్రై చేయండి. సింపుల్గా ఈ పులావ్ రెసిపీస్ అయితే మనకి ఈజీగా అయిపోతాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. పిల్లలకి లంచ్ బాక్సెస్లో కూడా ఇది చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. మరిక లేట్ చేయకుండా పాలక్ మటర్ పులావ్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా పాలకూర తీసుకోవాలండి. తీసుకొని పాలకూరని శుభ్రంగా వలిచేసుకొని నీళ్ళల్లో వేసి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని వాటిని సన్నగా కట్ చేసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకోవాలండి. నేను హాఫ్ కేజీ రైస్తో ఈరోజు పులావ్ తయారు చేస్తున్నాను కదండి. హాఫ్ కేజీకి ఒక కట్ట పాలకూర సరిపోతుంది కరెక్ట్గా, అంతకన్నా ఎక్కువైతే వేసుకోకండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్లోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి తీసుకుంటున్నాను. మనం నెయ్యి వాడడం వల్ల పిల్లలకి బ్రెయిన్ చాలా షార్ప్గా పనిచేస్తుంది అంటారు కదండి, అందుకని నూనె కంటే నెయ్యి బెస్ట్ అని నెయ్యే వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే దాని ప్లేస్లో నూనె కూడా వేసుకోవచ్చు. అలాగే అన్ని గరం మసాలా దినుసులు ఉంటాయి కదా, అన్నీ వేసుకోవాలండి. అంటే బిర్యానీ ఆకు, అనాస పువ్వు, అలాగే చెక్క, లవంగాలు, అలాగే యాలకులు, షాజీరా ఉంటే షాజీరా కూడా వేసుకోండి, నేనైతే వేయలేదు. అలాగే జీడిపప్పులు, ఇలా అన్ని దినుసులు వేసుకొని మనకి వేగేటప్పుడు దానిలో నుంచి అరోమా వస్తుందండి. అది అలా అరోమా వచ్చిన తర్వాత ఒక ఆరు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకున్నాను పొడుగ్గా, వాటిని కూడా వేసుకొని వేయించుకోవాలి. దీనిలోనే ఒక పెద్ద ఆనియన్, దాన్ని కూడా సన్నగా ముక్కలుగా తరిగి పెట్టుకున్న వేసుకొని మనకి ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయలు ఈ రెండు కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అవి మొత్తం కొంచెం వేగిన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మనకి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిన తరువాత నేను బఠానీలు తీసుకున్నానండి. ఇవి ఒక కప్పు వరకు ఉంటాయి పచ్చి బఠానీ. ఈ పచ్చి బఠానీని కూడా వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. మీకు ఆలు వేసుకోవాలి అనుకుంటే కనుక ఆలు ముక్కలు కూడా ఇప్పుడు వేసేసుకోవచ్చండి. ఇవి కొంచెం వేగిన తర్వాత దానిలోకి మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న పాలకూర మొత్తం వేసుకోవాలి.
మొత్తం పాలకూర వేసుకొని ఒక్కసారి మొత్తం కలుపుకోవాలండి. పాలకూర ఉడికేసరికి దగ్గర పడుతుంది. నేను హాఫ్ కేజీ రైస్ చేస్తున్నాను కదండి, ఒక కట్ట మీకు చూపించాను కదా, ఒక కట్ట పాలకూర సరిపోతుంది, కరెక్ట్గా ఉంటుందండి. ఈ పాలకూర మొత్తం ఉడికేసరికి తగ్గిపోతుంది కదా. ఇప్పుడు ఇది కొంచెం వేగిన తర్వాత దీనిలోకి పుదీనా పుదీనా కూడా ఒక కప్పు, అది శుభ్రంగా కడుక్కొని పుదీనాని సన్నగా కట్ చేసుకున్న పుదీనా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లో మీరు టమాటాలు అట్లా వాడకండి, టమాటాలు మాత్రం వేయొద్దు. ఇది మొత్తం ఉడికిన తర్వాత కొంచెం దీనిలోకి రుచికి సరిపడినంత, అంటే రైస్లోకి కూడా మనకి సాల్ట్ అనేది సరిపోవాలన్నమాట. దానికి సరిపోయేలాగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు నూనె మనకి సారీ నెయ్యి వేసాం కదా, నెయ్యి మొత్తం కొంచెం పైకి తేలింది కదండి. తేలిన తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే గరం మసాలా ఒక పావు టీ స్పూన్ వేసాను. అలాగే చివరిగా దానిలో బిర్యానీ మసాలా కొంచెం వేసాను, అంటే ఒక హాఫ్ టీ స్పూన్ వేసానండి. ఎక్కువ మసాలాలు కూడా వాడట్లేదు నేను. అలాగే జాజికాయ అంటారు కదండి, జాజికాయని పౌడర్గా చేసి అది కూడా కొంచెం వేసానండి. అది వేయడం వల్ల మనకి బిర్యానీ మంచి సువాసన వస్తుందన్నమాట. బిర్యానీ వాసన అనేది దానికే వస్తుందండి సువాసన. చూసారు కదా, నెయ్యి అలా తేలుతూ ఉంది కదండి. ఈ టైంలో మనం పక్కన ముందుగానే నేను హాఫ్ కేజీ రైస్ చేస్తున్నానని చెప్పాను కదండి. హాఫ్ కేజీ రైసు కడిగి ఒక అరగంట ముందే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు నేను హాఫ్ కేజీ రైస్కి అంటే ఒక కప్ అనుకోండి, ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను కదండి. అది మీరు ఒకవేళ కొలుచుకొని కొలత ప్రకారం కావాలి అంటే కనుక ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకోండి. నేను తీసుకుంటుంది సోనా మసూరి తీసుకుంటున్నానండి. మీకు కావాలి అంటే బిర్యానీ రైస్తో కూడా చేసుకోవచ్చు. బిర్యానీ రైస్తో కనుక మీరు చేసుకునేటట్లయితే కనుక బిర్యానీ రైస్కి ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు మాత్రమే వేసుకోవాలి వాటర్. ఇప్పుడు నేను కుక్కర్లో చేస్తున్నాను కదండి. ఇదిగోండి ఇట్లా మరుగు వచ్చేసింది, మరుగుతుంది కదండి. ఈ టైంలో మీరు ఒక్కసారి టేస్ట్ కూడా చూసుకోండి. ఉప్పు సరిపోయింది అనిపిస్తే కనుక ఇప్పుడు దీనిలోకి బియ్యం వేసేసుకోవాలి. ఇట్లా బాగా మరిగిన తర్వాత మీరు ఉప్పు టేస్ట్ చూసినప్పుడు ఉప్పు అనేది కరెక్ట్గా సరిపోయి కొంచెం ఎక్కువగా అనిపించాలన్నమాట. అట్లా అనిపిస్తే మనకి రైస్ ఉడికినప్పటికీ కరెక్ట్గా ఉంటుంది సాల్ట్ అనేది. ఇలా మొత్తం రైసు వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక్క విజిల్ వస్తే చాలండి, ఎంతో టేస్టీగా ఉండే పాలకూర matar pulao రెడీ అయిపోతుందండి. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్కి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, అయిపోయింది. ఇప్పుడు మీకు తీసి చూపిస్తానండి. చూసారు కదండి, మనం కుక్కర్లో వండితే అలా వస్తుంది కదా. ఇలా వచ్చినప్పుడు మొత్తం ఒక్కసారి కలుపుకోవాలండి. మొత్తం కలుపుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటే కనుక ఎంతో టేస్టీగా ఉండే పాలక్ matar pulao రెడీ అయిపోయిందండి. వేడివేడిగా రైతాతో కానీ లేదంటే ఏదైనా కర్రీ చేసుకొని తింటే కనుక సూపర్గా ఉంటుందండి. రైతా లేకపోయినా ఏది లేకపోయినా డైరెక్ట్గా తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుందండి. త్వరగా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు పిల్లలకి ఒకవేళ ఈ రెసిపీ చేసేటప్పుడు లంచ్ బాక్సెస్లోకి గరం మసాలాలు, మీకు హోల్ గరం మసాలా మనం వేసాం కదా, లవంగాలు కానీ యాలకులు కానీ బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా తినేటప్పుడు పిల్లలు తీసి పక్కన పెట్టేస్తారు, వాళ్ళకి ఇష్టం ఉండదు అనుకుంటే కనుక ఒక చిన్న టిప్ చెప్తానండి. ఈ అన్నింటినీ కూడా మీరు ఒకసారి మిక్సీ మిక్సీ పట్టేసేస్తే పౌడర్లా వస్తుంది కదండి, ఆ పౌడర్ యూజ్ చేసుకోండి. స్టార్టింగ్లో కొంచెం షాజీరా వేసుకొని ఫ్రై చేసుకొని నేను చెప్పిన ప్రాసెస్ మొత్తం చేసుకోండి. అలా చేసినా కూడా మంచిగా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, పిల్లలకి ఇచ్చి చూడండి, పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. Thanks for watching.